దయచేసి రెండు చేతులు పైకెత్తి పిడికలు బిడించి అందరూ కూడా భారత్ మాతాకి చేరాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. శిల్ప,
అందరంటే కూర్చోండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై జై.
జై. కూర్చున్నావా?
ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఇస్తాన్న హామీలలో మహాలక్ష్మి పథకం కింద 2500 చెప్పారో అది వెంటనే ప్రకటించాలి. అలాగే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తానన్నారో కళ్యాణ లక్ష్మి పథకం కింద అది వెంటనే అమలు చేయాలి. 2000 నుంచి 4000 పెన్షన్ ఏదైతే ఇస్తాన్నారో అది వెంటనే అమలు చేయాల్సిందిగా. తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థినికి స్కూటీ, వారికి 5 లక్షల భరోసా కార్డు వెంటనే అందించాలని మా మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. సీనియర్ నాయకురాలు అరుణజ్యోతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అగ్రెసివ్గా మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషం. కేవలం సంతోషమే కాదు, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ముఖ్యంగా revanth reddy గారే మనకు టార్గెట్, ఆయన చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మహిళల ఓట్లను తీసుకున్నాడు. తర్వాత ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఏవి కూడా పూర్తి చేయలేకపోయిండని ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ కూడా మనకు సభాముఖంగా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు మహిళలకు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఎంతవరకు నెరవేరుస్తున్నారు, ఫ్రీ బస్ ఏ రకంగా మనను ప్రజలను నెగటివ్గా పనిచేస్తున్నది అన్నది కూడా చాలా బాగా మౌనిక చెప్పింది, మనందరికి కూడా తెలుసు. టైం పాస్కి ఎక్కడం కూడా జరుగుతుంది మహిళలు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మా మహిళలకు ఇచ్చిన వాగ్దానాలను మీరు నెరవేర్చకుంటే కదం తొక్కిన మహిళా మోర్చా బీజేపీ రాబోయే రోజులల్లా మరి ఇంకా అగ్రెసివ్గా ముందుకు పోయి వాళ్ళ డిమాండ్లను వాళ్ళు తీర్చుకునే దిశగా పనిచేస్తారు. మరి మీరందరూ కూడా మంచి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినందుకు మరి అదే దిశగా మీరందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ మన డిమాండ్స్ను మనం తీసుకోవాలి, మన హక్కులను మనం తీసుకోవాలి. మరి వీటన్నింటికీ ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే ఉద్యమాలు, తర్వాత గవర్నమెంట్ను మనము టార్గెట్ చేస్తూ ముందుకు పోతేనే అవి మనం ఫుల్ఫిల్ చేయగలుగుతాము. మరి నాకు చక్కటి అవకాశం ఇచ్చినందుకు మరి శిల్పారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
కాచిగూడ కార్పొరేటర్ ఉమక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.